అయితే మన వాళ్ళు ప్రతిదానికి పరిహారం పెట్టారు. మరి శుక్రవారం అద్భుతమైన ముహూర్తం, వాళ్ళిద్దరి జాతకాల్లో అద్భుతమైన ముహూర్తం శుక్రవారం, తప్పక పెళ్లి చేయాలి అన్నప్పుడు కన్యాదానం చేసే సమయంలో ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసుకుంటే మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోదు. మరి శుక్రవారం పరిహారం ఏంటో చెప్పమ్మా అంటారు. అప్పుడు కన్యని దానం చెయ్యగానే ఆ పెళ్లి కొడుకు అమ్మ, పెళ్లి కూతురు అమ్మ కొంగులో చిన్న లక్ష్మీ కాసుని ముడి కట్టాలి. పెట్టి కొంగుని తీసుకొని ఒక మూలకి ఈ లక్ష్మీ కాసును పెట్టి, మీ ఇంటి లక్ష్మిని నేను తెచ్చుకుంటున్నాను కాబట్టి ఈ లక్ష్మిని నీకు ఇస్తున్నానని కాసును పెట్టి ముడి కట్టటం. లేదు కొంత ధనాన్ని తీసుకొని వచ్చి కొంగున కట్టటం. ఇలా తప్పకుండా ప్రతి అమ్మాయి తల్లి తండ్రి గుర్తుపెట్టుకోండి. అబ్బాయి వాళ్ళకి ఎప్పుడైనా ముహూర్తం శుక్రవారం కుదిరింది అంటే మీరు మాట పట్లప్పుడే వాళ్ళకి చెప్పండి, మాకు ఇలా కట్టాలి, అయితేనే ఈ ముహూర్తానికి మాకు ఓకే అని. ఎందుకంటే మీ ఇంటి లక్ష్మిని ఆ ఇంటికి పంపిస్తున్నారు కదా, మళ్ళీ మీ ఇంటికి లక్ష్మి రావాలంటే ఇలా మీరు సాంప్రదాయాన్ని పాటిస్తే మంచిది.